Delivery కావడానికి టైం దగ్గరలో ఉందంట.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా వందనాలమ్మా.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
పాప పెడుతుంది, పాప పెడుతుంది, పాప పెడుతుంది, పాప పెడుతుంది. హాయ్ my YouTube family, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, బావలు, బామరుదులు, వదినలు, మరదలు, అల్లుళ్ళు, కోడళ్ళు, మీకు బంధుత్వం కలుపుకొని చెప్తుంది ఒకటే ఒక మాట. నాకు మీ నుంచి అయితే సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఏంటంటే నేను కొత్తగా న్యూ ఫోక్ ఛానల్ అయితే పెట్టాను అన్నమాట, mini star SB folk channel అని. ఈ ఛానల్ ఎట్లా సపోర్ట్ చేసారో ఆ ఛానల్ కూడా అట్నే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ ఫోక్ ఇండస్ట్రీ అంటే మామూలు విషయం కాదు, సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్ళే ఛాన్సెస్ అయితే వస్తాయి అన్నమాట. మీ సపోర్ట్ కన్ఫామ్గా నాకు ఉంటుంది. ఈ చిన్ని తమ్మునికి, చిన్ని అన్నయ్యకి మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ ఛానల్ యొక్క లింక్ నా కామెంట్ బాక్స్ అలాగే నా డిస్క్రిప్షన్లో పెడతా. లింక్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసేది అయితే అంత పెద్ద పనేం కాదు, ఓన్లీ ఇట్లా వెళ్ళి లింక్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అయిపోతుంది. మీ ముందుకైతే మంచి మంచి సాంగ్స్తో రాబోతున్నా. మీ సపోర్ట్ నాకు ఉండాలి. మీ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి, మంచి మంచి సాంగ్స్ తీయాలి, మంచి మంచి ఛాన్సెస్ అయితే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లా రావాలంటే మీరు చేసేది ఒక్కటే, మినిస్టర్ ఎస్బి ఫోక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ చిన్ని తమ్మునికి, ఈ చిన్ని అన్నయ్యకి మీ యొక్క సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ బాక్స్లో పెట్టిన, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జాను అయితే తీసుకుపోయారు. Delivery కావడానికి టైం దగ్గరలో ఉందంట. చెక్ చేసిర్రు, చెక్ చేసి తీసుకుపోయారు ఇప్పుడు డెలివరీ రూమ్లోకి డెలివరీ చేయడానికి. నాకైతే భయం అవుతుంది, మంచిగా పుట్టాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఉమ్మ నీరు లేదన్నారుగా, ఉమ్మ నీరు లేదన్నారుగా. బేబీ గ్రోత్ ఎట్లుందో, వెయిట్ ఎట్లుందో అని ఉచ్చబడుతుంది నాకైతే. దేవుని దయ వల్ల మంచిగా పుట్టాలి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ హెల్తీగా పుట్టాలని కోరుకుంటున్నాను నేనైతే. టైం ఎగ్జాక్ట్గా 2 అవుతుంది, ఉచ్చబడుతుంది. అంటే ఫస్ట్ దానికి ఇంత భయం అనిపించలేదు, కానీ సెకండ్ దానికి చాలా అంటే చాలా భయం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రాబ్లం ఉందన్నారు కదా, అందుకే భయం అనిపిస్తుంది. మా అత్తమ్మ ఫోన్ చేసి చెప్తా, మళ్ళీ చెప్పలేదని ఫీల్ అవుతుంది. పాపం రంజిత్ గాడు ఒక్క మాట చెప్పంగానే ఉరికొచ్చిండు.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలదా?
నాకు మస్తు మంచిగా అనిపించింది. ఎందుకంటే నాకు ఒక్కనికి రావడానికి భయం అయింది. ఎందుకంటే నాకు ఒక్కనికి రావడానికి భయం అయింది. మధ్యాహ్నం అయితేనేమో, పొద్దున అయితేనేమో ఒక్కనద్దుండి. అందుకే ఇప్పుడు నైట్ అయింది కదా, ఏడు దొంగల చెడెత్తుకుపోతారని, ఏడు దొంగల చెడెత్తుకుపోతారని అందుకే నేను పిలిచిన. నాకైతే ఒక్క దిక్కు జల్లు అంటుంది.
టెన్షన్ ఉంటుంది, టెన్షన్. నాకు ఇక్కడనే నిల్చున్నాం, నిల్చున్నాం, బాగా సేపు నిల్చున్నాం అనుకో. జల్దీ డెలివరీ కావాలి, సేఫ్ డెలివరీ కావాలి.
ఇప్పుడు టైం అయితే 2 ఎంత 2:08 2:08 అవుతుంది.
2 2 8 అవుతుంది.
చూద్దాం శివయ్య ఎప్పుడెప్పుడు పుడుతుందా అని వెయిట్ చేసుకుంటా ఉండుడవుతుంది. మేమైతే మమ్మల్ని కూడా పంపిస్తే అయిపోవు. అంటే ఒక భార్య పడే కష్టం ఏందో మేము చూడాలి కదా, మమ్మల్ని కూడా పంపిస్తే అయిపోవు, మాకు అర్థమవుతుండే. జాను కూడా అట్లనే అన్నది, మేము డెలివరీ అవుతున్నప్పుడు మేము చూసే నరకం మీరు చూస్తే అయిపోవు. అంత నరకం చూసుడు కాదు, మేము డెలివరీ అవుతున్నప్పుడు మీరు మా ముందట ఉంటే మీకు అర్థమైపోతుంది మా తల్లుల గొప్పతనము అని అన్నది. కానీ ఉంచుకుంటే అయిపోవు, కానీ ఉండనిత్తలేరు. పో పో బయటకో బయటకో అంటారు.
పుట్టి పుట్టి పుట్టి.
ఏడుపు. ఇలా కొట్టుకుంటుంది బాగా అమ్మో. అది వరకు ఎంత బాగా అనిపించింది నాకు. పుట్టిందా?
దా మమ్మీ వస్తుంది ఇప్పుడు. నువ్వు బయటకు, నువ్వు బయటకు అంటే
ఇంకా రాలే.
అత్త చూడు.
పాపం బాధ అంటే చిన్న బాధ అనిపించలేదు నాకైతే. అది వస్తే పానం అంతా విలువిలులాడుతుంది నాకు, పానం అంతా విలువిలులాడుతుంది నాకు.
உன்னோடு நானும் வாழ, உன்னோடு நானும் சாக, உம்மடி சாயவா.
అబ్బా. దానికి తగ్గట్టు ఎన్నుకున్న లైట్ ఒకటి మొత్తం ఎమర్జెన్సీ లైట్ లెక్క కొట్టుకుంటున్నారు.
உன்னோடு நானும் சாக, உம்மடி சாயவா, உம்மடி சாயவா. వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనా.
సౌండ్ వినపడుతున్నాయా? నాకు పడుతుందా?
షివర్ అవుతుందా?
పాప పెడుతుంది, పాప పెడుతుంది, పాప పెడుతుంది, పాప పెడుతుంది.
3 4.
జాను, కంగ్రాచులేషన్స్.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
ఆపియచ్చా? కొద్దిగా అంటే ఆగు. మేమద్దరు మాట్లాడినావా? చెప్పిన నేను, నువ్వు ఇక జాన్ అయితే Delivery అయింది. మాకు నిద్ర వస్తుంది, ఇంటికి వద్దాం, ఇంటికి పడుకుంటాం. ఇక ఇలా పడుకోరాదు కదా, ఇంటికైతే పోతాం. బాగా గట్టి ఊరినవుగా, బయట తాకిన పడ్డది. నాకైతే పేయంతా పులకరించిపోయింది, బాగా భయం భయం అయింది. ఇప్పుడు ఫస్ట్ పాపకి ఈ పాపకి బాగా డిఫరెన్స్ ఉందా? జాను Delivery అయితే అయిపోయింది. ఇక నేను చూద్దాం అనుకుంటే పాపని చూడరాదంట. రేపు 11 గంటల దాకా చూడరాదని వచ్చింది పంచాంగంలో, అందుకే చూడలేకపోతున్నా. చూడాలి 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 అని ఇంట్రెస్ట్ బాగుంది, ఆతృత బాగున్నది, కానీ ఏం చేద్దాం, చూడొద్దన్నారు కదా, సో అందుకే చూస్తలేను. ఇక మయూడుర్రి ఎట్లా జరుగుతుందో. ఇక నాకైతే మస్తు కోరిక పుట్టుకుంటుంది చూడాలి చూడాలని, చూద్దాం చూద్దాం అనుకుంటున్నా, కానీ ఎందుకైనా మంచిదే చూడొద్దన్నారు కాబట్టి చూడకుండా బెటర్ అనిపించి చూస్తలేను. ఇక హాస్పిటల్కి పట్టుకుపోవాలి, బేబీ వెయిట్ ఇట్లుంది, మంచిగా ఉందా లేదా అని, హెల్తీగా ఉందా అని ప్రైవేట్ హాస్పిటల్ పట్టుకుపోతే తెలుస్తుంది కదా, దానికోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఈ పాప ఎటుపోయింది? హ్యాపీయేనా? బా, కానీ బాగా గట్టి ఊరినావు తెలుసా. నాకు అది తలుచుకున్నప్పుడల్లా గూస్ బంప్స్ వస్తాయి అంటారు. నిజం. నీకు ఇన్వైట్? మీ అమ్మ వచ్చిందంటనా? ఎక్కడుందంట?
ఎప్పుడు ఎక్కినావు? ఎప్పుడు వచ్చినావు? పొద్దున ఎన్ని గంటలకు ఎక్కినావు?
గంటలకి.
పొద్దున 7 గంటలకు ఎక్కినావు. ఎప్పుడు ఎంత టైము?
4:30.
ఓ, 4:40 అవుతుంది. ఓయమ్మ, గంతసేపు దాకా. జాను చూస్తలేదా నిన్ను?
అమ్మో.
ఈ జానీ పోదామా?
నాకేమన్నా తీసుకోవా?
ఆడ తీసుకుందాం, పోదాం మనం ఫస్ట్, లేట్ అవుతుంది.
ఏం తినదా ఏమా?
నాకు వచ్చిన కష్టం పగోడు కూడా రావద్దు కదా. బేబీ పక్కన ఉన్నది, చూడలేకపోతుంది అంటే ఎంత బాధాకరం ఆ మాట. నాకు మస్తు పానం కొట్టుకుంటుంది, చూడాలి చూడాలి అని అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం, చూడొద్దు అంటారు కాబట్టి ఎందుకైనా మంచిదే, చూస్తలేను. ఇంకో ఇప్పుడైతే ఈమెకి అన్నం తినబెడుతున్నా. రేపు మార్నింగ్ 11 గంటలకు చూడాలన్నారు. ఇక అప్పటిదాకా వెయిట్ చేయాలి, చూద్దాం రేపు చూసినాక ఎవరి లెక్క ఉన్నది అనేది చూద్దాం. అమ్మా, నాకు నిద్ర అంటే నిద్ర కాదు, అంటే నిన్న మొత్తానికి నాకు నిద్ర లేదు. ఎందుకంటే తెలుసుగా మీకు, మార్నింగ్ నుంచి మళ్ళా మార్నింగ్ అయ్యేదాకా నేను నిద్ర అస్సలకే పోలేదు. ఇప్పుడే ఒక 2-3 అవర్స్ మంచిగా ఆడుకున్నా. ఇక వాళ్ళు ఫోన్ చేసి ఆకలి అవుతుంది అన్నం కూర వండకరా అని అంటారు. ఇక అప్పుడు తీసుకుపోవాలి, మరి ఇంట్లో ఎవరు లేరు వండి పెట్టడానికి. ఏంటంటే మా అమ్మ ముందే మాకు ఇట్లా సిచ్యువేషన్స్ వస్తాయి, ఇట్లా ఇంట్లో నేను లేని సిచ్యువేషన్ ఉంటుంది, మళ్ళీ మేము ఎటన్నా వెళ్తే మీరు ఎట్లా, కాబట్టి మీరు వంట నేర్చుకోరని మా అమ్మ మా ముగ్గురు అన్నదమ్ములకి వంట నేర్పించింది. మా అమ్మ లేనప్పుడు మేము వండుకొని తినేంత శక్తి, తినేంత తెలివి నేర్పించింది అన్నమాట. ఇక మాకైతే వంటలు వచ్చు, ఇక అందులో ఏముంది, అంత పెద్ద బ్రహ్మ విద్య అయితే ఏం కాదు. ఇక మేము వంటలు అయితే నేర్చుకున్నాము. ఇక వాళ్ళకైతే వంట వండి తీసుకెళ్ళాలి నేనైతే. నాకైతే ఎప్పుడెప్పుడు చూడాలి చూడాలని ఆతృందినా, ఎందుకంటే నేనైతే చూడొద్దన్నారు కదా, అందుకే చూడలేదు. నాకు ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు పోవాలి, ఎప్పుడు చూడాలి, ఎప్పుడు 11 అవుతుంది, ఎప్పుడు చూడాలని నాకు ఆతృత కోరిక అయితే బాగుంది. ఎట్లున్నది ఎట్లా పుట్టింది అనేది చూడాలి కదా, తెలుసుకోవాలి కదా అని చూద్దామని మస్తు అంటే మస్తు కోరుకున్నది. ఇక నేనైతే వాళ్ళకి వంట చేసి తీసుకెళ్తాను అన్నమాట. ఇక ఈరోజైతే చూస్తా నేను ఎట్లున్నదని, ఓకేనా? వెయిట్ చేయరి, మీకు కూడా ఇస్తా. నా కొడుకులకు కానీ కూతుర్లకు కానీ అన్ని మంచి పనులు బుద్ధులు నేర్పించేదే అమ్మ. నేను మా అమ్మ వంట నేర్చుకోరా నేర్చుకోరా అన్నప్పుడైతే నేను మా అమ్మని బేరిస్తుండే చిన్నప్పుడు. చీ నేను వంట చేయాలనా, నేను కూర అన్నం వండాలనా, నేనేమన్నా ఆడపిల్లనా వండడానికి చేయడానికి, నేను అండ అంటే మా అమ్మ దగ్గర కూర్చుండే పెట్టుకొని ఇలాంటి టైం వస్తుందిరా నీకు, ఒకవేళ నీ భార్య అట్లా ఉన్నా ఎట్లున్నా కూడా ఇలాంటి టైం వస్తుంది, నువ్వే వండుకునేంత శక్తి నీ దగ్గర ఉండాలి అని మా అమ్మ ఇట్లా నేర్పించింది. మా అమ్మ అట్లా చెప్పడం వల్ల మేము అలా నేర్చుకోవడం వల్ల ఈరోజు అయితే మాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, వండుకొని తినచ్చు. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ కోసం అయితే కూర వండుతున్నా. ఇక చికెన్ అయితే తెచ్చిన, ఇగో అన్నం అండి పెట్టేసిన ఆల్రెడీ. ఇక వాళ్ళకైతే మస్తు ఆకలి అవుతున్నట్టుంది, ఫోన్ల మీద ఫోన్లు చేస్తుర్రు. సరే మరి కూర అయినాక తీసుకెళ్తా, చూపిస్తా కూర ఎట్లా వండినో. మీరు కూడా నేర్చుకోర్రి, మీరు కూడా సిగ్గుపడకండి. నేను చేయాలనా నేను వండాలనా అనేది మాత్రం అనుకోకండి బాయ్స్. మీకు కూడా ఒకవేళ పెళ్లి కాని వాళ్ళు ఉంటే నేర్చుకోర్రి, తర్వాత మీకు పెళ్ళైనాక ఫ్యూచర్లో ఏంటిది మీకే అవుతుంది అన్నమాట వండడానికి. మీరు నేర్చుకోండి, మీ వైఫ్కి మీ అమ్మకి కొంచెం తోడుగా అండగా ఉండండి, ఓకేనా? ఇక అన్నం కూర రెడీ. నేనైతే హాస్పిటల్ అయితే వెళ్తున్నా. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా, ఎందుకంటే మా పాపని చూస్తానని వెళ్తున్నాను. మీరు కూడా చూసేయండి నాతో పాటు, ఓకేనా? ఇక హాస్పిటల్ అయితే వచ్చేసిన. అంటే నా బాధ ఏంటంటే ఎక్కడ 11 అవుతుందేమో నా బాధ. ఇక హాస్పిటల్కి అయితే వచ్చేసిన అన్నమాట. 10:55 అవుతుంది. ఇప్పుడు హాస్పిటల్ తొందర తొందర ఎక్కి చూస్తా. టైం 10:59 అవుతుంది. నేను ఇక్కడనే కూర్చున్నా, పాప ఇక్కడనే ఉన్నది, చూడలేదు. 11 అయితే సరే నాకు 11 ఎప్పుడు ఎప్పుడు అవుతుంది, ఎప్పుడెప్పుడు చూడాలని అన్నట్టుంది నాకైతే. ఇంత దగ్గర పెట్టుకొని చూస్తలేనంటే నేను ఎంత గ్రేటు.
నిన్నటి నుండి చూడలే.
నాకు వచ్చిన పగవలకు రావద్దు అంటే ఏమంటారు కదా, నాకు వచ్చిన బాధ పగలు కూడా రావద్దు.
ఏ ఏ తండ్రికి రావద్దు. నిన్నటి నుంచి వెళ్ళి అస్సలు చూడలేడు.
ఆహా, నేను చూపించి ఇప్పుడే భలే సార్ అయిందా?
అయిందట. ఎట్లా?
ఇంకా చూపించకు నువ్వు, నన్ను చూపించకు, నన్ను చూపించకు.
ఆ? ఆ.
ఓలి గిట్లున్నారు ఏంటంటే ఏ ముఖం ఇది? ఓలి ముఖం అది?
చూడు, ఏర్పాటు చేయి. ఓళ్ళ మొక్క ముక్కోళ్ళది, కళ్ళోళ్ళది, గడ్డం వాళ్ళది.
నాకు ఇది ఏం అర్థమవుతుంది?
ఆ కనీలు చూడు, కనీలు ఎక్కడ దాకా ఉన్నాయో. నీ లెక్క నచ్చినాయి కనీలు అయితే మరి.
అవునా? ఎత్తుకుంటే నీకోసం.
ఎత్తుకో.
ఎట్లా ఎత్తుకోవాలా?
నిన్నటి నుంచే చూడలేవు, పానం కొట్టుకుంటలేదారా?
కొట్టుకుంటుంది, ఏం చేద్దాం?
ఆ?
భయం అవుతుంది నాకైతే.
మహేంద్ర బాహుబలి అంటే కదా బిడ్డని, బిడ్డ పుట్టినప్పుడు.
బాబా లేవు, ఏ బాబా లేవు. చేతులు ఉన్నాయి, చేతులు జానీ బాబా లెక్కనే ఉన్నాయి డిట్టుగా.
ఉన్నాయి, పోలికలు కూడా ఉన్నాయి.
ముక్కు ఏందమ్మా గిట్లుంది ముక్కు?
ఆనందమా ఆనందమాయే.
కాదు, ముక్కు గిట్లుంది ఏంది?
మది ఆశల నందనమాయే. ముక్కెట్లుందిరా?
పెద్ద ఉంది.
ఆ?
దిద్దు మంచిగా వస్తుందా?
దిద్దుతే వస్తుంది, దిద్దుతే వస్తుంది కానీ మరి ఏం చేస్తుంది ఇక దిద్దంగా దిద్దంగా.
సాల్తీ.
చాలా.
సాల్ట్.
గంత నవ్వే, నవ్వుడు గంతేనా ఇక?
ఇంకేంటి ఇంకా?
ముద్దియవా?
హ్యాపీగా. ఏ మంచిగా ఉంది, మంచిగా ఉందమ్మా.
బాగా నవ్వురా.
ఇక జాన్ అయితే Delivery అయిపోయింది. జాన్ అయితే మంచిగా ఉన్నది. ఇక మనందరం భయపడేది పుట్టిన పాప ఎలా ఉంది అని తెలుసుకునేదే. నాకు కూడా చాలా అంటే చాలా ఎలా ఉంది, ఎలా పుట్టింది, మంచిగా ఉందా లేదా, గ్రోత్ లేదు కదా, ఎలా ఉంది అనేది హాస్పిటల్ తీసుకెళ్తాను. ఆ హాస్పిటల్ వీడియో కూడా పెడతాను చూడండి. నాకైతే చాలా అంటే చాలా పీసులు అయితే అవుట్ అవుతున్నాయి. పాప ఎట్లా పుట్టింది, మంచిగా ఉందా లేదా అనేది బాధ అనిపిస్తుంది. ఇక హాస్పిటల్కి పోయినాక చెక్ చేస్తారు కదా డాక్టర్లు, ఏమన్నా ఉంటే చెప్తారు. అది కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. అది నెక్స్ట్ వీడియో అదే పెడతాను, పాప హెల్త్ ఎలా ఉంది అని. అలాగే ఎలా ఇక నాకు పుట్టింది పాప బాబా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానన్నమాట. దాని గురించి అయితే వెయిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మా జాను Delivery పెయిన్స్ వీడియోలలో కొంతమంది కామెంట్లు పెట్టారు, తను పెయిన్స్తో బాధపడుతుంటే నువ్వు వీడియో తీస్తున్నావు, కొంచెమైనా సిగ్గుందా అని అట్లా కామెంట్ చేసిర్రు. నాకేం బాధ అనిపించలే, కొంచెం లైట్గా బాధ అనిపించింది. వాళ్ళకి ఏం తెలుసు, ఇక ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది, ఇష్టం ఉన్నట్టు మెసేజ్ చేస్తారు, ఇక పట్టించుకోవద్దని పట్టించుకోలేను.
ఇప్పుడు అట్లా వెయిట్ చేసినందుకే, తను అట్లా పెయిన్స్ తీయడం వల్ల అట్లా వెయిట్ చేసినందుకే మేము హాస్పిటల్కి పోయినాక ఒక హాఫ్ అన్ అవర్లోనే జాన్ Delivery అయింది. ఇప్పుడు మేము అప్పుడే తీసుకుపోయి హాస్పిటల్కి తీస్తే మమ్మల్ని ఎంతసేపు నుంచి వెయిట్ చేయిస్తుంటేనే తెలియదు. మళ్ళీ మమ్మల్ని బయటకు ఉంచి చూపిస్తుండే, బయట నుంచి చూపిస్తుండే, లోపలికి రానియకపోతుండే. సో అందుకే జాను అవన్నీ ఆలోచించి నేను ఇంట్లోనే ఉంటా, బాగా హెవీగా పెయిన్స్ వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకుపోరని జానే అన్నది. మాకు కూడా తెలుసు కాబట్టి, మా అమ్మ కూడా తెలుసు కాబట్టి నో ప్రాబ్లం. ఇక జాన్ అయితే సేఫ్గా Delivery అయిపోయింది అనమాట. మనం బాధపడేది ఒక పాప గురించే. మీరు కామెంట్లు చేసినప్పుడు కొంచెం మాకు బాధ అనిపించింది, కానీ ఇక అది మీకు తెలియదు, తెలియకుండా చేసిర్రు. మేము అట్లా చేసినందుకు, అట్లా వెయిట్ చేసినందుకు, జాన్ని వీడియో చేసినందుకు నాకైతే ఏమనిపించలేదు. మీకు ఏమైనా బాధ అనిపిస్తే సారీ. మేము అట్లా వెయిట్ చేయడం వల్లనే జాను అడిగినాక వెంటనే ఒక అర్ధ గంటలోనే Delivery అయితే అయిపోయింది అన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోలో పాప ఎలా ఉంది, పుట్టిన పాప అనేది చూద్దాం, ఓకేనా?